Aneesh Tejeswar దర్శకత్వం వహించి నటించిన లవ్ ఓటీపీ చిత్రం విడుదలైంది. స్వరూపిని, జాన్విక కలకేరి హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా ఒకేసారి ఇద్దరిని ప్రేమించే జెంజీ లవ్ స్టోరీ గా రూపొందింది. ఈ సినిమా యూత్ని ఎంతగా ఆకట్టుకుందో ఈ రివ్యూలో చూద్దాం. Aneesh Tejeswar హీరోగా నటిస్తూ దర్శకత్వం వహించిన లేటెస్ట్ మూవీ లవ్ ఓటీపీ. ఇందులో స్వరూపిని, జాన్విక కలకేరి హీరోయిన్లుగా నటించారు. Rajeev Kanakala, తులసి వంటి వారు ముఖ్య పాత్రలు పోషించారు. పుష్ప మునిరెడ్డి సమర్పణలో భవప్రిక ప్రొడక్షన్స్ పతాకంపై విజయ్ ఎం రెడ్డి నిర్మించారు. క్రేజీ లవ్ స్టోరీతో రూపొందిన ఈ చిత్రం నేడు శుక్రవారం విడుదలైంది. మరి జెంజీ లవ్ స్టోరీ ఆడియన్స్ ని ఆకట్టుకుందా అనేది రివ్యూలో తెలుసుకుందాం. అక్షయ్కి క్రికెట్ అంటే ఇష్టం. రంజీలో రాణించేందుకు ప్రయత్నిస్తుంటాడు. ఆయన ఆటని చూసి ఫిదా అవుతుంది సనా. ఆయన వెంటపడుతుంది. వరుసగా కాల్స్ చేస్తుంటుంది. ఆమె టార్చర్ భరించలేక ఫ్రెండ్ సలహాతో సనాతో మాట్లాడతాడు అక్షయ్. ఈ క్రమంలో ఇద్దరు ప్రేమలో పడతారు. శారీరకంగానూ కలుస్తారు. అయితే ఆమె అనుమానాలు అక్షయ్ని ఇబ్బంది పెడతాయి. కానీ ఏదైనా చెబితే తట్టుకోలేదని, ఆత్మహత్య చేసుకుంటుందని భయపడి ప్రేమిస్తున్నట్టుగా యాక్ట్ చేస్తుంటాడు. ఇంతలో ఫిజియోథెరపిస్ట్ నక్షత్ర పరిచయం అవుతుంది. ఆమె తీసుకునే కేరింగ్కి ఫిదా అవుతాడు అక్షయ్. ఓవైపు సనాని మేనేజ్ చేస్తూనే నక్షత్రని లైన్లో పెడతారు. ఇద్దరు ప్రేమలో పడతారు. అయితే ఓ సందర్భంలో తనకు లవర్ ఉందనే విషయానికి నక్షత్రాకి తెలుస్తుంది. మరి ఆమె రియాక్షన్ ఏంటి? అక్షయ్ అటు సనాని, ఇటు నక్షత్రాని ఎలా మేనేజ్ చేశాడు? ఇద్దరిలో ఎవరిని వదులుకున్నాడు? చివరికి లవర్స్ ఇచ్చిన ట్విస్ట్ ఏంటనేది సినిమా. ప్రస్తుతం సమాజంలో ప్రేమ కథలు విచిత్రంగా, విభిన్నంగా, క్రేజీగా ఉంటున్నాయి. ఒకేసారి ఇద్దరిని ప్రేమించడం, ఒకరికి తెలియకుండా మరొకరిని మేనేజ్ చేయడం, ఇంకా చెప్పాలంటే ఒకరికి తెలిసే మరొకరిని లవ్ చేయడం కూడా జరుగుతుంది. ప్రేమ వింత రూపాలను సంతరించుకుంటుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇలాంటి పోకడలనే జెంజీగా పిలుస్తున్నారు. అలాంటి కాన్సెప్ట్తోనే వచ్చింది లవ్ ఓటీపీ. సినిమాలో హీరో అమాయకుడు. తండ్రి మాటని దాటడు. తండ్రి అంటే భయం. అలాంటి వ్యక్తి నెమ్మదిగా అమ్మాయితో మాట్లాడటం, అన్నీ కొత్త కొత్తగా ఎక్స్పీరియన్స్ అవ్వడం ఆకట్టుకున్నాయి. ఈ క్రమంలో జనరేట్ అయ్యే కామెడీ నవ్వులు పూయిస్తుంది. హీరో చేష్టలు సైతం కామెడీని పంచాయి. ఇక ఫ్రెండ్తో కన్వర్జేషన్, కండోం కోసం ఆయన పడే బాధలు మరింతగా నవ్విస్తాయి. హీరోయిన్తో లవ్, చాటింగ్, డేటింగ్ అంతా ఫన్నీగా సాగుతుంది. అదే సమయంలో రొమాంటిక్గా ఉంటుంది. దీంతో ఫస్టాఫ్ అంతా నవ్వించేలా ఉంటుంది. ఇక అంతలోనే మరో అమ్మాయికి హీరో పడిపోవడం, ఆమె చూపించే కేర్కి ఫిదా అవ్వడంతో ఫస్ట్ లవర్ బర్డన్గా మారుతుంది. పైగా ఆమె అనుమానాలు, పదే పదే ఫోన్ చేసి టార్చర్ చేయడం ఇబ్బందిగా ఫీలవుతుంటాడు హీరో. అదే సమయంలో మరో లవర్ ప్రేమగా చూసుకుంటున్న నేపథ్యంలో ఈమెకి ఇంప్రెస్ అవుతాడు. దీంతో ఈ ట్రాక్ చాలా క్రేజీగా, ఇంట్రెస్టింగ్గా, హిలేరియస్గా ఉంటుంది. ఇక ఇంటర్వెల్లో ఇద్దరి మధ్య ఆయన నలిగిపోయిన తీరుతో ఇచ్చిన ట్విస్ట్ ఆద్యంతం కట్టిపడేస్తుంది. ఫస్టాఫ్ చాలా ఎంటర్టైనింగ్గా సాగింది. సెకండాఫ్లోనూ ఆ ఎంటర్టైన్మెంట్ని కంటిన్యూ చేశారు. కానీ అది సీరియస్ వైపు వెళ్తుంది. కొంత రొమాంటిక్గా ఉన్నా ఎమోషనల్ సైడ్ తీసుకుంటుంది. అదే సమయంలో కామెడీ ఉన్నా చాలా వరకు ఎమోషనల్ సైడ్ చూపించారు. హీరో స్ట్రగుల్ అవ్వడం, ఫస్ట్ లవర్ని అవాయిడ్ చేయడంతో ఆమె బాధపడటం, మరోవైపు సెకండ్ లవర్ని మిస్ చేసుకోలేక తను పడే బాధ సీరియస్గా, భావోద్వేగ భరితంగా సాగుతుంది. దీనికితోడు హీరో ఆసుపత్రిలో చేరడంతో అప్పటి వరకు అతనిపై కోప్పడే తండ్రి ఎమోషనల్గా మారడం మరింత భావోద్వేగానికి గురి చేస్తుంది.
అదే సమయంలో స్లోగా కథనం సాగుతుంది. మరోవైపు రెండు లవ్ స్టోరీస్లో కొంత కన్ఫ్యూజ్ చేశారు. వెనక ముందు అంటూ కథనాన్ని నడిపించిన తీరులో కొంత క్లారిటీ మిస్ అయింది. కాకపోతే సినిమా ఎమోషన్స్గా ఆ ట్రాక్ని తీసుకెళ్లడం హైలైట్గా నిలిచింది. అది ఆడియన్స్ని కట్టిపడేస్తుంది. సెకండాఫ్లోనూ అదే ఫన్ మెయింటైన్ చేస్తే, మరింత క్లారిటీగా రూపొందిస్తే సినిమా అదిరిపోయేది. కొన్ని మిస్టేక్స్ ఉన్నప్పటికీ ఓవరాల్గా జెంజీ లవ్ స్టోరీగా వచ్చిన ఈ మూవీ యూత్ని ఆకట్టుకుంటుందని చెప్పొచ్చు. ఈ చిత్రంలో అక్షయ్గా Aneesh Tejeswar అదరగొట్టాడు. ఇన్నోసెంట్గా, ప్రేమలో దెబ్బతిన్న కుర్రాడిగా, నేటి ట్రెండ్కి తగ్గట్టుగా ఉన్న కుర్రాడిగా డిఫరెంట్ వేరియేషన్స్ చూపించి అదరగొట్టాడు. ఆయన పాత్ర కుర్రాళ్లకి బాగా ఆకట్టుకుంటుంది. ఇక సనా పాత్రలో స్వరూపిని సైతం బాగా చేసింది. హీరోని ప్రేమతో వెంటపడే పాత్రలో ఆమె అదరగొట్టింది. నక్షత్రగా జాన్విక సైతం మెప్పించింది. హీరో తండ్రిగా, ఎస్ఐ పాత్రలో Rajeev Kanakala దుమ్ములేపారు. ఆయనకు చాలా రోజుల తర్వాత మంచి పాత్ర పడింది. ఆయన కూడా రెచ్చిపోయి చేశారు. మరోవైపు సత్యవతి పాత్రతో తులసి మెప్పించింది. హీరో ఫ్రెండ్గా నట్యరంగ పాత్ర సైతం ఆకట్టుకుంటుంది. ఇక మిగిలిన పాత్రలు ఓకే అనిపిస్తాయి. ఈ సినిమాకి Aneesh Tejeswar దర్శకుడు కావడం విశేషం. హీరోగా నటిస్తూనే దర్శకత్వం వహించడం మామూలు విషయానికి కాదు. తేజేశ్వర్ ఇరగదీశాడు. రెండింటిని బ్యాలెన్స్ చేశారు. మంచి కథని ఎంచుకోవడంలోనే ఆయన సక్సెస్ అయ్యారు. అయితే చాలా వరకు కన్నడ డైలాగ్లు ఉంచడంతో తెలుగు వారికి ఇబ్బంది పెడతాయి. ఇక సినిమాకి ఆనంద్ రాజవిక్రమన్ సంగీతం అసెట్గా నిలుస్తుంది. హైలైట్ అయింది. కెమెరా వర్క్ బాగుంది. ఎడిటర్ సెకండాఫ్లో కొంత క్లారిటీ మెయింటైన్ చేయాల్సింది. ప్రొడక్షన్ పరంగా మూవీ రిచ్గా ఉంది. రాజీపడకుండా నిర్మించారు. ఫస్టాఫ్ మాదిరిగానే సెకండాఫ్ని హిలేరియస్గా తీసుకెళితే ఆద్యంతం అలరించే చిత్రమయ్యేది. ఫైనల్గా లవ్ ఓటీపీ నేటి ట్రెండ్ని ఆవిష్కరించే జెంజీ లవ్ స్టోరీ. లవర్స్కి, లవ్ బ్రేకప్ అయిన వారికి కనెక్ట్ అయ్యే మూవీ. ఆధునిక ప్రేమ సంబంధాల వింత పోకడలను లవ్ ఓటీపీ సినిమాలో చూపించారు. హీరో అక్షయ్ రెండు ప్రేమలను ఎలా మేనేజ్ చేశాడు, చివరికి ఏం జరిగిందనేది సినిమా. ఈ జెంజీ లవ్ స్టోరీ యూత్ని ఎంతవరకు ఆకట్టుకుందో ఈ రివ్యూలో తెలుస్తుంది.